స్మిత చేస్తుంది, రేపు చేయండి మీరు. ఓకే.
అమ్మా.
భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. గురుభ్యో నమః. సర్వేభ్యో నమో నమః.
అందరికీ నమస్తే. ఈరోజు మన సూత్రము ప్రవృత్తి భేదే ప్రయోజకం చిత్తమేకం అనేకేషాం. మరల ప్రవృత్తి భేదే ప్రయోజకం చిత్తం ఏకం అనేకేషాం. ఎందుకంటే యోగా ఫలము సిద్ధించిన తర్వాత జీవ సామర్థ్యములు చాలా విచిత్రముగా ఉంటదన్నమాట. అంటే వాళ్ళనే మనము సృష్టికర్తల, ఏమిటి ఇంత సామర్థ్యం వీళ్ళల్లో ఉంది, వీళ్ళనే దేవుడిగా భావించేంత స్థితికి మనం వెళ్ళిపోతాం. వాళ్ళల్లో ఉన్నటువంటి ఆ సామర్థ్యము, సంకల్ప శక్తి, అది యుద్ధ క్షేత్రంలో కానివ్వండి, శాస్త్రీయ చర్చ కానివ్వండి. స్వామి దయానందుడు పాఖండని ఖండని పతాక ఎగురవేసిన తర్వాత ఈ భారతదేశములో వేద విరుద్ధ కార్యములు ఏవైతే జరుగుతున్నాయో ఆ జరుగుతున్నప్పుడు వివిధ రాష్ట్రాల నుండి చాలా దిగ్గజులైన పండితులు వచ్చేవారంట ఆ శాస్త్రార్థానికి. మరి వాళ్ళందరినీ ఓడించగలిగాడు అంటే ఏమిటి ఆ స్మరణ శక్తి, ఆ తర్క వితర్క శక్తి? అలాగే కృష్ణుణ్ణి చూసుకుంటే మహాభారత యుద్ధములో ఆ కురుక్షేత్రములో సైన్యాన్ని సారథిగా ఉంటూ అర్జుని చేత ఏదైతే ధర్మశంఖం ఊదాడో ఆ దృశ్యాన్ని మనం వింటున్నా. అక్షోని సేనతో శ్రీరాముడు లాంటి వాళ్ళు యుద్ధం చేస్తారు. మరి ఇంతటి సామర్థ్యం చూసినప్పుడు ఏమిటి యోగ శక్తి? మనం దయానందుని యొక్క జీవిత చరిత్ర చదివేటప్పుడు చాలా ఆశ్చర్యం అనిపిస్తూ ఉంటది. దయానందన్ దగ్గరికి ఒక ధనికుడైన పుత్రుడు కలవడానికి రావాలి. అతను వస్తున్న దారిలో ఒక దట్టమైన అరణ్య స్థితి ఏర్పడుతుంది. సమయానికి కాకుండా కొంత ఆలస్యంగా వస్తాడు ఆ పిల్లవాడు. అప్పుడు దయానందుడు నీకు మార్గంలో పాము ఎదురైందా అని అడుగుతాడు. అంటే యోగము యొక్క సిద్ధులు చాలా విచిత్రముగా ఉంటవి. అంటే వాళ్ళు పరాకాయ ప్రవేశం చేస్తారా, వాళ్ళకి ఆ సిద్ధి ఉందా అంటే ఇలాంటి భ్రమలో ఉండకండి. వాళ్ళ మనస్సు ఎంత సూక్ష్మంగా ఆలోచిస్తుంది అంటే ఎదుటి వ్యక్తి యొక్క ఆ ముఖ గోళాలను చూసి ఆ దృశ్యాన్ని చెప్పగలుగుతారు, వీళ్ళు ఏం ఎదుర్కొంటున్నారు, ఏం ఆలోచిస్తున్నారు అనేది. అంతేగాని గర్భసంచి లేకుండానే సంతానోత్పత్తి చేయించడం, మట్టితో బంగారం చేయడం, శరీరం నుండి మంత్రతంత్రాలు చేసి ఏవో ఆభరణాలు ఇసరడం, ఇది సృష్టికి విరుద్ధమైనటువంటి ప్రగల్భాలే, ఇవి జరగవు. కానీ యోగ శక్తి యొక్క సామర్థ్యము గోల గోళాల యందు వేగముగా మనస్సు అక్కడ ఉన్నటువంటి ప్రకాశ స్థితిని, అక్కడ ఉన్నటువంటి ఆ పదార్థ విజ్ఞానాన్ని యోగులు ధ్యానములో లబ్ధి చేసుకుంటారు. ఇప్పుడు ఉదాహరణకి మనమంతా సామాన్య స్థితిలో ఉన్నాం, కానీ మీరు గమనించుకుంటే మీ శరీరం ఇక్కడే ఉంది, మీరు ఇక్కడే కూర్చొని ఉన్నారు, సమూహములో కూర్చొని ఉన్నారు. మీరు పరిశీలించండి, మీ మనస్సు ఎక్కడుంది అనేది. ఒక్కొక్కసారి మీ మనస్సు 30,000 సంవత్సరాల క్రితం కథలోకి వెళ్తుంది. చూస్తే మీరు వర్తమానములో ఉన్నారు, మీ మనస్సు 30,000 క్రింద గతంలోకి వెళ్ళింది. అలాగే మీరు ఇక్కడే కూర్చొని ఉంటారు, మీ మనస్సు సముద్రాలు దాటి వెళ్ళినట్టుగా మీరు ఆ విధమైనటువంటి ఆలోచనలోకి వెళ్తారు. సామాన్య మానవుడికే మనస్సులో ఈ విధమైన శక్తులు ఉంటవి. మరి యోగ సాధన చేస్తున్నటువంటి యోగ సాధకుని యొక్క చిత్తము చాలా సూక్ష్మంగా ఉంటది. అంత మాత్రాన అతని దగ్గర అనేకములైన చిత్తములున్నవి. ఎందుకంటే అతని చేస్తున్న సంకల్పాలు, ఆలోచనలు, క్రియలు ఒక మనిషి ఇంత చెయ్యగలడా? కాదు అని మనము వాళ్ళు చేస్తున్నటువంటి పనులను చూసి ఆశ్చర్యపోతాం. కానీ ఎవరైతే యోగ లబ్ధిని పొందుతారో, యోగ సిద్ధిని ప్రాప్తింపజేసుకుంటారో వాళ్ళ చిత్తము కోటాన కోట్ల చిత్తములు కలిపితే ఏ పని జరుగుతుందో యోగి యొక్క ఒక్క చిత్తమే అంత గొప్ప పని చెయ్యగలుగుతుంది అని మీరు తెలుసుకోవాలి. ఎలా? సహస్ర శీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్. పరమాత్ముడు ఒక్కడే, కానీ అనంతములైన నేత్రములను, అనంతములైన చక్షువులను, అనంతములైన శరీరాలను, అనంతమైన సృష్టి ప్రళయాలను స్వయం సామర్థ్యముతో ఎలా చెయ్యగలుగుతున్నాడో అటులనే యోగి ఒక్క శరీరమునందే కోటాన కోట్ల ప్రజలు చేసే పని కొన్ని మాసాలలో పూర్తి చేస్తాడు. అంటే అంతటి సామర్థ్యము గల చిత్తము యొక్క నిర్మాణము యోగాభ్యాసము ద్వారా యోగి చేసుకుంటాడు. అందుకనే నిరంతర యోగాభ్యాసము వలన బ్రహ్మ సాక్షాత్కారమే కాదు, చిత్తము యొక్క సామర్థ్యము కూడా చాలా వృద్ధి చెందుతుంది అంటాడు. వేల కొలది మనస్సులు ఆలోచించి చేస్తున్న ఒక ప్రయోజన కార్యాన్ని యోగి ఒకే మనస్సుతో ఆ కార్యమును సంపన్నం చేస్తాడు. అంతటి స్థితి యోగి లబ్ధి చేసుకుంటాడు. మీరు ఈ స్థితిని చూసి అతనిలో ఒక్క మనస్సుందా, అనేకములైన మనస్సులున్నాయా, అతను ఇతరుల శరీరంలోకి ప్రవేశిస్తాడా, నా గురించి ఎలా తెలుసుకున్నాడు, నా మనసులో ఉన్న భావాన్ని ఎలా తెలుసుకున్నాడు అనే ఇటువంటి సందేహాలకు మనం వెళ్ళకూడదు. కానీ యోగి యొక్క ఏదైతే చిత్తమున సామర్థ్యం ఉందో అది చాలా అనంతము అని చెప్పొచ్చు. అంటే పరమాత్మని వలె ఉండకపోవచ్చు యోగి యొక్క స్థితి. అంటే పరమాత్మునికి యోగికి ఉన్న వ్యత్యాసం ఏంటంటే, పరమాత్ముడు కర్మఫలాలు ఇస్తాడు, అతనికి పరమాత్మునికి భూతము భవిష్యత్తు అనే విశేషణములు ఉండవు. అటులనే సూర్యచంద్రాది తారకాలను రచించగలుగుతాడు పరమాత్ముడు. సృష్టి ప్రళయానికి పూర్వం అతనే ఉంటాడు, ప్రళయములో అతనే ఉంటాడు, కార్యరూప జగత్తున అతనే ఉంటాడు. కానీ యోగి భూతమున ఉండడు, భవిష్యత్తున ఉండడు. యోగి సృష్టి ప్రళయమున ఉండడు, సృష్టికి పూర్వమున ఉండడు, వర్తమానమున ఉంటాడు. కానీ ఆ యోగి వర్తమానమున ఏవైతే కార్యములు చేస్తున్నాడో అవి మాత్రము ఊహ కూడా అందవు.
అది మనకి కష్టదాయకం అనిపిస్తుంది. యోగి ఆ కార్యమును సరళముగా పూర్తి చేసుకుంటాడు. ఇది సాధన ద్వారా అతను ఇంత గొప్ప సామర్థ్యాన్ని సంపాదించుకుంటాడు. ఒక్కొక్కసారి అతనికి జన్మ రహస్యము కూడా అర్థమవుతుంది. అతనిలో ఉన్నటువంటి ఏవైతే సంకల్ప శక్తులున్నాయో ఆ సంకల్ప శక్తుల ద్వారా యోగి తన జన్మ రహస్యాన్ని కూడా తెలుసుకుంటాడు. ఆ రహస్యాన్ని తెలుసుకున్న తర్వాత యోగి తన ప్రవచనములో ఏ ఏ కర్మలకు ఏ యోని లభిస్తుందో అది వివరిస్తాడు. అంతేకాని మనం తర్వాత ఏ జన్మలోకి వెళ్తామనేది యోగికి తెలియదు. యోగికి తన గురించి మాత్రమే తెలుస్తుంది. తను ఈ యోగాభ్యాసము చెయ్యడం వలన, చిత్తమును శుద్ధముగా పెట్టుకోవడం వల్ల మనస్సుని, వాక్కుని, కాయమును త్రికరణ శుద్ధిగా ఏకధాటిగా ఉపయోగించుకోవడం వల్ల అతనికి స్వయం అర్థమవుతుంది. అతను ఇక వాచిక కర్మలకు సంబంధించిన యోనిలోకి, శారీరక కర్మలకు సంబంధించిన యోనిలోకి, మానసిక కర్మలకు సంబంధించిన యోనిలోకి ప్రవేశించాల్సిన అవసరము లేదు అని యోగికి మాత్రం అర్థమవుతుంది. ఎందుకంటే మనమంతా కూడా వాక్కు ద్వారా ఎంతటి శుద్ధ వ్యవహారము చేస్తున్నప్పటికీ మన మనస్సు ఆ విధమైన ప్రవృత్తితో ఉండదు. అంటే మనం మనస్సుకి అనుకూలంగా వ్యవహరించము, లోక్యమునకు అనుకూలంగా వ్యవహరిస్తాం. కావున ఇటు మనం మన మనస్సుతోనే కపట వ్యవహారం చేసినందుకు మనము జన్మల నుండి మాత్రం విముక్తులము కాలేము.
అందుకనే యోగి చూడండి, యోగ సాధకుడు ఎక్కడైనా లౌక్యమునకు అనుకూల విషయము చెప్పవలసి వస్తే అది మనస్సుకు ప్రతికూలంగా ఉంది అనుకుంటే అతను మౌనమైపోతాడు. ఏదైతే మనస్సుకు ప్రతికూలం ఉందో ఆ మనస్సుకు ప్రతికూలమైన వ్యవహారాన్ని అతను చేష్టల్లో, మాటల్లో చేయవలసిన స్థితి వస్తే మౌనమైపోతాడు. కానీ మనలాంటి సామాన్యులం లక్షల సార్లు మనస్సుకు ప్రతికూలమైన వ్యవహారం చేస్తాం. ఎందుకంటే మనం లౌక్యానికి చాలా ప్రాధాన్యత ఇస్తాం. లోకులు మన గురించి నెగిటివ్ మాట్లాడుకోవద్దు. ఈ ప్రయత్నం మనం తీవ్రంగా చేసినంతగా లోకాధిపతి అయిన పరమాత్ముణ్ణి మెప్పించే అతని ముందు తల వంచుకోవలసిన అవసరం ఉండకుండా మనం వ్యవహారం చెయ్యం. అది గమనించుకోండి. యోగి మనసుకు ప్రతికూల వ్యవహారము చేయవలసి వచ్చినప్పుడు మౌనమైపోతాడు. కానీ మనలాంటి సామాన్యులు ఎన్నిసార్లు మనసుని చంపుకొని లోక్యానికి అనుకూలంగా వ్యవహరిస్తాము. అందువలన మనకు జన్మలుంటవి. యోగి అయితే మౌనమైపోతాడు, లేదా మృదువుగా చెప్పే ప్రయత్నం చేస్తాడు, లేదా అసలు ఈ లోక్యము నుండే వేరుగా జీవిస్తాడు. అందుకనే చిత్తము యొక్క సామర్థ్యము ఈ మానవ జన్మలో మనం 1% కూడా ఆస్వాదించడం లేదు. అది గుర్తుపెట్టుకోండి. ఏదో ప్రకృతిపరమైన సువర్ణాది పదార్థాలను, విందు భోజనాలను, ఉత్తమ వస్త్రాలను, ధనైశ్వర్యాలతో ఇమిడి ఉన్న మిత్రుల గోష్ఠిలో జీవనము గడుపుతూ మనని మనం చాలా ఐశ్వర్యవంతులుగా ఆ భ్రమలో ఉంటున్నాము. కానీ అసలు మనకు లభించిన చిత్తము యొక్క ఐశ్వర్యము, దాని సామర్థ్యము, దాని వేగము మనం మాత్రం మానవ జన్మ ఎత్తినా సార్థకం చేసుకోవడం లేదు. యోగి చేసుకుంటాడు, లౌకిక వ్యక్తి చేసుకోలేడు. అందుకనే యోగి యొక్క ఆలోచనలు, యోగి యొక్క సంకల్పాలు, అతని వేగము అసామాన్య ప్రతిభతో ఉంటుంది. అంత మాత్రాన పరమాత్ముడు అతనికి వేలాది చిత్తములిచ్చినట్టు మనం అనుకోకూడదు. ఒకే చిత్తం ఉంటుంది. ఆ చిత్తమునే ఆ విధంగా అతను యోగాభ్యాసం ద్వారా సమర్థంగా తయారు చేసుకున్నాడు అని ఈ సూత్రంలో మనకు పతంజలి మహర్షి చెప్పే ప్రయత్నం చేశాడు. ఓం శాంతి శాంతి శాంతి.